గుండమ్మకి యాక్సిడెంట్ అవుతుంది కదా, ఇక ట్రీట్మెంట్ ఇప్పించి గుండమ్మని ఇంటికి తీసుకొస్తారు. ఇక గుండమ్మ బెడ్ మీద ఉంటుంది. ఇక గుండమ్మ ఒక అడ్రస్ ఇస్తుందన్నమాట పల్లవికి. ఇక అక్కడే ఆదిత్య కూడా ఉంటాడు. ఏంటమ్మా ఇది అని చెప్పి పల్లవి అడిగితే, ఇది అడ్రస్ అమ్మ సింగర్ సమీరాది, నేను ఆల్రెడీ సమీరాతోని మాట్లాడాను, అయితే నేను నీకు ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితుల్లో లేను కాబట్టి నువ్వు సింగింగ్ ట్రైనింగ్ సింగర్ సమీరా దగ్గర తీసుకోమ్మా, నేను మొత్తం మాట్లాడాను వెళ్ళు అని చెప్పి గుండమ్మ పంపిస్తుంది. సరే అమ్మా అని చెప్పి ఇక సమీరా వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది పల్లవి. అయితే ఇక సమీరా వాళ్ళ ఇంట్లో ఒక ఆవిడ ఉంటుంది సమీరాకి ఎదుర, మరి పని మనిషో మరి ఎవరో తెలీదు. అయితే ఆవిడతో కత్తి చూపించి నిన్ను చంపాల్సిందే, నేను ఈరోజు చంపి పడేస్తాను అని చెప్పి కత్తితో సమీరా పొడవడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయిని. అయితే అప్పుడే అదే టైంకి పల్లవి వెళ్తుంది. ఇక పల్లవి చూసి షాక్ అవుతుంది, ఏంటిది నేను చూస్తుంది ఏంటి అని చెప్పి ఇక సమీర కత్తితో కరెక్ట్గా ఆవిడ్ని పొడవబోతున్న టైంకి ఇక వచ్చి ఆపుతుందనమాట పల్లవి. మరి కమింగ్ ఎపిసోడ్లో ప్రోమో క్లియర్గా తెలుసుకుందాము. ప్రోమోలో మాత్రం ఇలాగే ఇంతే చూపించారు. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.